Sairam. చాలామంది ఇళ్ళల్లో ఇల్లంతా బాగా కట్టుకుంటారు, కానీ మెయింటెనెన్స్కి వచ్చే లోపల కొంచెం వెనకైపోతారు. కొన్ని ఇళ్లలో మనకు వేబ్స్ కనబడుతుంటాయి, అంటే సాలెగూళ్ళు కనబడుతుంటాయి. ఎక్కడ చూసినా సాలె పురుగులు అంతా కూడా సాలెగూళ్ళు కనబడుతూ ఉంటాయి. ఇలా సాలెగూడు కట్టడం వల్ల, వెబ్ కట్టడం వల్ల ఇంట్లో వైబ్రేషన్ కాస్త చెడిపోద్ది. సాలెపురుగులు అలా గూడు కడుతున్నాయంటే ఆ ఇంట్లో వైబ్రేషన్ బాగలేదు. బాగలేదంటే అక్కడ ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఇల్లుని. క్లీన్ చేసుకుంటూ ఉంటే ఫలితాలు కూడా బాగుంటాయి. ఇల్లంతా వాస్తుపరంగా కట్టేసుకున్నాం, రిజల్ట్ రావట్లేదు అంటే ఇలా సాలెగూళ్ళు కట్టేస్తున్నాయి. అంటే ప్రతి ఇంట్లో సాలెగూడు కట్టదండి. అక్కడ వైబ్రేషన్ బాగలేకపోతే ఏదైనా అంటైడీగా ఉంటేనే సాలెగూడు కడుతుంది. కట్టగానే మనం అనుకోవాలి ఇక్కడ ఏదో జరిగింది. సో ఇల్లంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా మెయింటైన్ చేసుకుంటే రిజల్ట్స్ కూడా బాగుంటాయి. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.